CM Chandrababu Naidu ఢిల్లీలో ప్రచారం చేయనున్నారు. ఎన్డీఏ తరపున అయితే సీఎం చంద్రబాబు నాయుడు అయితే ప్రచారం చేయనున్నారు. ఫిబ్రవరి 2న తెలుగు వారు ఎక్కువ నివసించే ప్రాంతాల్లో చంద్రబాబు నాయుడు ప్రచారం చేయనున్నట్లయితే తెలుస్తుంది. ఇందుకు సంబంధించి కూడా మంగళవారం ఎంపీలతో జరిగిన మీటింగ్లో అయితే తను ఢిల్లీలో ప్రచారం చేయనున్నట్లయితే చంద్రబాబు ఎంపీలకు చెప్పారు. అలాగే ఎంపీలు కూడా తెలుగువారు ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో అయితే తిరిగి ప్రచారం చేయాలని చెప్పేసి ఎన్డీఏ తరపున ప్రచారం చేయాలని చెప్పేసి అయితే ఎంపీలకు కూడా సూచించారు. మనం చూసుకున్నట్లయితే ఢిల్లీలోని తెలుగు అసోసియేషన్ ఆహ్వానం మేరకు అయితే సీఎం చంద్రబాబు అయితే ఢిల్లీకి వెళ్ళనున్నారు. ఫిబ్రవరి 1న సాయంత్రం ఢిల్లీకి వెళ్ళి 2వ తేదీన అయితే ప్రచారంలో పాల్గొన్నారు. మనం చూసుకోవచ్చు, ఢిల్లీలో అయితే ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. ఫిబ్రవరి 5న అయితే అక్కడ పోలింగ్ జరగనుంది. ఈ నేపథ్యంలోనే తెలుగువారిని ఆకట్టుకునేందుకైతే సీఎం చంద్రబాబు అయితే ఢిల్లీ వెళ్ళనున్నారు. ఎన్డీఏ తరఫున ప్రచారం చేయనున్నారు. ముఖ్యంగా BJP తరఫున అయితే ప్రచారం చేయనున్నారు. మరోవైపు పవన్ కల్యాణ్ కూడా ఢిల్లీలో ప్రచారం చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో మహారాష్ట్ర ఎన్నికలు జరిగినప్పుడు కూడా పవన్ కల్యాణ్ అక్కడికి వెళ్ళి ప్రచారం చేశారు. ఆయన ప్రచారం చేసిన పలు స్థానాల్లో కూడా BJP విజయం సాధించింది. ఈ నేపథ్యంలోనే ఢిల్లీలో తెలుగువారు నివసించే ప్రాంతాల్లో పవన్ కళ్యాణ్తోని ప్రచారం చేపిస్తే ఎలా ఉంటుందని చెప్పేసి కూడా BJP అధిష్టానం ఆలోచిస్తుంది. ఎందుకంటే పవన్ కల్యాణ్ ఒక రాజకీయ నేతగానే కాకుండా ఒక సెలబ్రిటీగా ఉన్నారు, ఒక పాన్ ఇండియా స్టార్గా ఉన్నారు, సినిమా స్టార్గా ఉన్నారు. ఈ నేపథ్యంలో తెలుగువారే కాకుండా అక్కడ ఉన్న స్థానికుల్ని కూడా పవన్ కల్యాణ్ మెప్పించే అవకాశం ఉన్న నేపథ్యంలో పవన్ కల్యాణ్ కూడా ఢిల్లీలో ప్రచారం చేసే అవకాశం అవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా అంటే అక్కడున్న BJP మాత్రం తనకున్న సోర్స్ను మాత్రం ఉపయోగించుకుంటూ గెలుపొందడానికి అయితే శాయశక్తులా కృషి చేస్తుంది. ఇప్పటికే BJP ఢిల్లీకి సంబంధించి మేనిఫెస్టో కూడా ప్రకటించిన విషయం తెలిసిందే.